వచ్చి బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఫ్లాగ్ని హోస్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా అంబేద్కర్ గారిని, అలాగే ట్రెజరర్ గారిని కోరుకుంటున్నాను.
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
నమో బుద్ధాయ!
నమో బుద్ధాయ!
నమో బుద్ధాయ!
నమో బుద్ధాయ!
నమో బుద్ధాయ!
నమో బుద్ధాయ!
బౌద్ధులకి, అంబేద్కర్ అందరూ కూడా నా హృదయపూర్వక జై భీములు, బుద్ధవందనాలు. అతి ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మాణం చేసిన సంస్థలో ప్రధానమైన సంస్థ ది బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా. 1955 మే 4వ తారీఖున వారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరణ జరిగింది. దాన్ని మనం ఈరోజు ఆవిష్కరణ దినోత్సవంగా ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గుర్తు చేసుకుంటూ, బౌద్ధాన్ని గుర్తు చేసుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలతోటి నివాళులు అర్పించి ఈవేళ మనం ఈ యొక్క బౌద్ధ జెండాని మనం ఆవిష్కరించాం. ఈ సమయానికి మీ అందరూ కూడా నా హృదయపూర్వక జై భీములు, బుద్ధవందనాలు. మిత్రులారా, ఇప్పుడు కూడా కాలం గతిస్తూ ఉంటుంది. కాలంలో అనేకమైన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని ఒక రోజుతో, ఒక సంవత్సరానికి సంబంధించింది కాదు, ఇది నిరంతర ప్రక్రియ. ఈ నిరంతర ప్రక్రియలో ముందుకొచ్చిన మనం అందరం కూడా ఈ బౌద్ధ ధర్మ వ్యాప్తి గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం కూడా పూనుకోవాలి. ఈ గురుతరమైన బాధ్యతని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క అనుయాయులైనటువంటి మన మీదే ఈ కార్యక్రమాన్ని వారు ఈ కార్యక్రమాన్ని మనకు అప్పచెప్పడం జరిగింది. కాబట్టి మనందరికీ ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. దినదినాభివృద్ధికి ఈ సందర్భాన్ని పురస్కరించి పురోభివృద్ధి చెందడానికి ముందుకెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఈ యొక్క అధ్యక్షులైనటువంటి గౌతమ్ బాబు గారికి, మీ అందరికీ నా హృదయపూర్వక బుద్ధవందనాలు, జై భీములు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
Sammāsambuddhassa. Namo tassa Bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ gacchāmi. Dutiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Pāṇātipātā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Adinnādānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Kāmesu micchācārā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Musāvādā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Surāmerayamajjapamādaṭṭhānā veramaṇī sikkhāpadaṃ samādiyāmi. Sādhu, sādhu, sādhu.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి,
బౌద్ధమే శరణ్యం.
బౌద్ధమే శరణ్యం.
ప్రపంచ శాంతికి, నమో బుద్ధాయ.
బౌద్ధమే శరణ్యం. నమో బుద్ధాయ.
నమో ధమ్మాయ.
నమో ధమ్మాయ.
నమో సంఘాయ.
నమో సంఘాయ.
Sādhu, sādhu, sādhu.